Nizampet మండల కేంద్రంలోని పల్లె దవాఖానాకు ఆరు నెలలుగా అద్దె చెల్లించడం లేదని మంగళవారం ఇంటి యాజమాని తాళం వేయడంతో బీపీ, షుగర్ రోగులకు అలాగే గర్భిణీ స్త్రీలకు వైద్యం అందించలేక రోడ్డుపై కూర్చునే పరిస్థితి ఏర్పడిందని ఆశా వర్కర్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రంలో పల్లె దవాఖానా నూతనంగా నిర్మించబడ్డ ప్రారంభోత్సవానికి నోచుకోవడం లేదని, భవనాన్ని నిర్మించిన కాంట్రాక్టర్ కు బిల్లులు రాకపోవడంతో భవనానికి తాళం వేయడం జరిగిందన్నారు. అద్దెలో కొనసాగుతున్న పల్లె దవాఖానా సెంటర్ కు గత ఆరు నెలలుగా అద్దె చెల్లించకపోవడంతో ఇంటి యాజమాని తాళం వేయడంతో రోగులు రోడ్లపై నిలబడే పరిస్థితి నెలకొందన్నారు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి గ్రామంలో నిర్మించినటువంటి పల్లె దవాఖానాను అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు బండారి లక్ష్మి, అనిత, కొమ్మాట బాలమణి పాల్గొన్నారు.
నమస్కరించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మా నిజాంపేట గ్రామంలో సబ్ సెంటర్ ఇంతవరకు లేదు, గవర్నమెంట్ బిల్డింగ్ లేదు. ఇప్పటిదాకా మా ఏఎన్ఎం వాళ్ళు వాళ్ళంతా డబ్బులు పే చేసుకుంటేనే సబ్ సెంటర్ నడిపించడం జరుగుతుంది. ఇంటి ఓనర్ వాళ్ళు ఇప్పుడు లాకేసుకోరు, రెంట్ పే చేస్తలేరు అని. ఇప్పటి వరకు అయితే మేము రోడ్ల మీదనే ఊర్లోనే సేవ చేస్తున్నాం, కానీ సెంటర్ ఓపెనింగ్ అనేది లేదు. నిజాంపేట గ్రామంలో పల్లె దవాఖాన అనేది నిర్మించారు, నిర్మించినా కానీ అది ఇంతవరకు ఓపెనింగ్ చేస్తలేరు. ఆయనకు కట్టిన వాళ్లకు డబ్బులు ఇవ్వలేదని ఆయనే లాక్ తీస్తలేరు. అందరూ స్పందించి జర మాకు సహకరించాలని, ఆ దవాఖానను ఓపెన్ చేపియాలని కోరుచున్నాం.